తిరుమల వివాదం మీద మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. న్యాచురల్గానే ఆ వచ్చిన ఆరోపణలన్నింటినీ ఖండించాలి అనే ఉద్దేశంతో పెట్టాడు ఈ ప్రెస్ మీట్ ఆయన. కాకపోతే చాలా వీక్ డిఫెన్స్ని ఆఫర్ చేశాడు. ఈయనేమన్నా వచ్చి కొత్త విషయాలు ఏమన్నా చెప్తాడేమని చెప్పి అనుకున్న వాళ్ళకి కొంత నిరుత్సాహాన్ని మిగిల్చాడు నిజం చెప్పాలంటే. తర్వాత పరస్పర విరుద్ధంగా మాట్లాడాడు. ఎట్లాగంటే, ఫస్ట్ ఆయన చెప్పిన మాట ఏమిటి, ఇది జులైలో ఈ టెస్టు చేయించామని చెప్తున్నారు కదా, తిరుమల నెయ్యికి సంబంధించిన టెస్టులన్నీ, అప్పటికి ఎవరి ప్రభుత్వం వచ్చింది? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నది, మరి మమ్మల్ని ఎందుకు బ్లేమ్ చేస్తారు అని అన్నాడు. ఒకవేళ అదే గనక జగన్మోహన్ రెడ్డి స్టాండ్ అయితే ఆయన దాని మీదనే నిలబడాలి. కానీ అది ఏమాత్రం లాజికల్ కాదని, ఎవరైనా కొంచెం తవ్వి తీస్తే ఇన్ఫర్మేషను వివరాలు తెలిసిపోతాయని తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మార్చిలో ఈ తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ ఫుడ్స్ అనే కంపెనీకి టెండర్ ఫ్లోట్ చేసి కాంట్రాక్ట్ ఇచ్చింది. వాళ్ళు యాక్చువల్ సప్లై మేలో ప్రారంభించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంపికైనటువంటి సప్లయరే సప్లై చేశాడు, కొత్తగా ఏమీ మార్పులు రాలా. ఆ విషయం తెలుసు ఆయనకి. అందువలనే ఆ మాట చెప్పినవాడు దాని మీద నిలబడలేదు. మళ్ళీ వెంటనే వేరే రీజన్స్ ఆఫర్ చేశాడు. ఏంటి, అసలు అందులో యానిమల్ ఫ్యాట్ ఉన్నది, జంతువుల కొవ్వు ఉన్నది అనేటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో అది అబద్ధం అన్నాడు. అది అబద్ధం అనుకుంటే మరి అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత టెస్టులు చేశారనే మాట మాట్లాడడం అనవసరం యాక్చువల్గా. ఎందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణలు అబద్ధం జగన్మోహన్ రెడ్డి గారి ప్రకారం? ఎందుకంటే టీటీడీ అనేది ఒక పెద్ద వ్యవస్థ, అదొక నిరంతర ప్రక్రియ, అందులో బోర్డు మెంబర్స్ అందరూ చాలామంది ఉంటారు, వాళ్ళందరూ చూసుకుంటారు. అసలు టీటీడీ బోర్డుకి మెంబర్స్ని వేయడం అంటే మామూలు విషయం కాదు. మంత్రివర్గం కూర్పు కంటే కూడా ఇంకా ఎక్కువ కష్టం, అన్ని అన్ని రికమెండేషన్స్ వస్తుంటాయి ఢిల్లీ నుంచి కూడా అని కూడా మాట్లాడాడు. ఇంత పెద్ద బోర్డు ఉన్నది, వాళ్ళు అడ్మినిస్టర్ చేస్తున్నారు కాబట్టి ఇటువంటివి జరిగే అవకాశం లేదు అని కదా జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. ఎటువంటి వాళ్ళని వేశాడంటే ఈయన ఫస్ట్ ఆఫ్ ఆల్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 56 మంది స్పెషల్ ఇన్వైటీస్ అని వేశాడు. బోర్డు మెంబర్ల సంఖ్య కూడా పెంచాడు, ఎవరెవరికో ఇచ్చాడు, వివిధ రాష్ట్రాలకి ఎక్స్పాండ్ చేశాడు, మహారాష్ట్ర, ఢిల్లీ, నార్త్లో అన్ని చోట్ల. ఎక్కడ నెట్వర్కింగ్ కావాలి అనుకుంటే, ఎక్కడ ఎవరితో మనకు పని ఉంటుంది అనుకుంటే వాళ్ళందరికీ ఇచ్చారు. ఉదాహరణకి ఎన్ శ్రీనివాసన్కి ఇచ్చాడండి. ఎవరు ఎన్ శ్రీనివాసన్ అంటే BCCI former chairman plus India Cements managing director, పెద్ద పారిశ్రామికవేత్త. కాకపోతే ఈయన మీద ఉన్నటువంటి సిబిఐ, ఈడీ కేసుల్లో ఆయన కూడా సహనిందితుడు.
ఎవరైనా తన సహనిందితుడికి టీటీడీ బోర్డులో మెంబర్షిప్ ఇస్తారా? ఎవరినేమన్నా అనుకుంటారు అనేటువంటి భయం అన్నా ఉంటుంది కదా. ఏ భయం లేదు ఆయనకి. ఆయన ఒక్కడే కాదు, శేఖర్ రెడ్డి అని చెప్పి ఆయన పేరు చాలామంది వినుంటారు. ఆయన అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకసారి అపాయింట్ అయితే ఆయన మీద ఈడీ రైడ్ అనుకుంటాను అయింది అప్పుడు, ఈడీ are IT raids అయినాయి. అతను చెన్నైకి చెందినవాడు శేఖర్ రెడ్డి. అయినప్పుడు అతన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యాక్చువల్గా తొలగించింది బోర్డు మెంబర్గా. ఆ టైంలో వైఎస్ఆర్సీపీ ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి ఏమని విమర్శించారంటే, నారా లోకేష్ 100 కోట్ల రూపాయలు తీసుకొని ఇతనికి బోర్డు మెంబర్గా ఇచ్చారు అన్నారు. ఎప్పుడు? అతని మీద IT raids అయిన తర్వాత. ఆ తర్వాత విచిత్రంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అదే శేఖర్ రెడ్డిని బోర్డు మెంబర్గా చేశాడు. వీళ్ళే కాదు, ఇంకా విచిత్రమైన వ్యక్తులు ఉన్నారు. శివకుమార్ అని చెప్పి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి టైటిల్ అతనిదే ఒరిజినల్గా, అతని దగ్గర నుంచి కొనుక్కున్నారో ఏదో చేశారు జగన్మోహన్ రెడ్డి, అంతవరకు ఓకే. కానీ దానికి బదులుగా రుణం తీర్చుకోవడానికి టీటీడీ బోర్డు మెంబర్గా ఇచ్చారు ఆ శివకుమార్కి. వాళ్ళనమాట బోర్డు మెంబర్స్గా ఉండేది. ఏదో ధార్మిక చింతన ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మిక విషయాల పట్ల అవగాహన ఉన్నవాళ్ళు, లేకపోతే చాలా భక్తిభావం ఉన్నవాళ్ళు, ప్రధానంగా ఇటువంటి వాళ్ళు ఉండాలి. ఇంకొద్దిమంది అడ్మినిస్ట్రేటర్స్ కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, ఉండొచ్చు వేరే వాళ్ళు కూడా. కానీ ప్రధానంగా ఉండవలసింది ఎవరు? వాళ్ళు ఎవ్వరు లేరు, అందరూ ఇటువంటి వాళ్ళే, టెయింటెడ్ ఇండస్ట్రియలిస్ట్ అందరూ. యాక్చువల్గా 52 మందిని టీటీడీ ట్రస్ట్ బోర్డుకి స్పెషల్ ఇన్వైటీస్గా వేశాడు జగన్మోహన్ రెడ్డి, ఇష్టం వచ్చిన వాళ్ళందరినీ. దాని మీద కోర్టుకు వెళ్ళారు చాలామంది. కోర్టుకు వెళితే తర్వాత దాన్ని అది ఆగిపోయింది అనుకోండి. ఆ తర్వాత ఏ స్థాయిలో ఎంత రెక్లెస్గా, ఎంత తన సొంత ప్రయోజనాల కోసం వ్యవహరించాడు టీటీడీ విషయంలో జగన్మోహన్ రెడ్డి అంటే, పెనాక శరత్చంద్రారెడ్డి, అరబిందో కంపెనీ ఓనరు, ఆయనకి ఇచ్చాడు. ఆయన ఎవరు? విజయసాయిరెడ్డి అల్లుడి అన్న. మామూలుగా అయితే పారిశ్రామికవేత్త ఓకే, కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళాడు. ఇంకా విచిత్రం ఏంటంటే, ఏదో ముందు మెంబర్గా చేశాము ఇన్ని, తర్వాత ఏదో కేసు వచ్చింది లిక్కర్ కేసు ఆయన మీద అని కాదు, అప్పటికే లిక్కర్ కేసు ఆయన మీద బుక్ అయింది. అప్పటికే బుక్ అయ్యి ఆయన వార్తల్లో వ్యక్తిగా ఉన్నాడు లిక్కర్ కేసుకు సంబంధించి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా వేశాడు. అది చెప్పుకోవాల్సిన విషయం. వీళ్ళ సంబంధాలు ఎక్కడి వరకు ఉంటాయో చూడండి. కేతన్ దేశాయ్ అని చెప్పి ఆ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో పనిచేసి విపరీతమైనటువంటి అవినీతికి పాల్పడ్డాడని చెప్పి అతని మీద చాలా కేసులు పడినాయి. అతను నొటోరియస్ అయిపోయాడు యాక్చువల్గా మెడికల్ ఫీల్డ్లో కూడా. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి టీటీడీ బోర్డు మెంబర్గా ఇచ్చారు. అతనితో ఏమిటి మరి రిలేషన్సో, ఎందుకు తీసుకొచ్చి పెట్టుకున్నారో తెలియదు. సో ఇటువంటి వాళ్ళు ఉన్నటువంటి టీటీడీ బోర్డు గురించి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చాలాసేపు మాట్లాడాడు. వాళ్ళు చూసుకుంటారు మొత్తం, చాలా పటిష్టమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ అంతా వాళ్ళు చేస్తారని వీళ్ళు అన్నమాట చేసేది. ఇక టీటీడీ బోర్డు చైర్మన్గా ఎవరున్నారో అందరికీ తెలుసు. ఆయన సొంత బంధువులు, సొంత బాబాయ్, ఈవెన్ కరుణాకర్ రెడ్డి కూడా ఆయన చుట్టమే. ఇద్దరు చుట్టాలే, ఇద్దరు ఆయన సొంత వర్గమే. పోనీ వాళ్ళిద్దరిని పెట్టుకున్నాడు, చైర్మన్గా పెట్టుకున్నాడు. చివరికి ఈవోను కూడా తన సొంత మనిషిని పెట్టుకోవాల్సిందేనా? ధర్మారెడ్డి అంతకుముందు జవహర్ రెడ్డి గారు ఉన్నాడు, తర్వాత సీఎస్ అయ్యాడు. కంప్లీట్గా అందరినీ మన వాళ్ళని పెట్టుకుంటే ఏమని అనుకుంటారేమో బయట అనేటువంటి బెరుకు కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి. ఆయనే వాడు కూర్చుని మాట్లాడతాడు, బ్రహ్మాండమైన అడ్మినిస్ట్రేషన్ చేశాం మేము టీటీడీకి అంటాడు. ఇది ఆయన చేసిన అడ్మినిస్ట్రేషన్. ఇక వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి గొప్పతనం గురించి జగన్మోహన్ రెడ్డి చెప్తే అందరూ వినారన్నమాట. ఇక ఆవు నెయ్యి కల్తీకి సంబంధించి ఆయన చెప్పిన మాటలు కూడా కొంచెం విచిత్రంగా ఉన్నాయి. దీనికి ఒక విధానం ఉంది, ఈ ఆవు నెయ్యిని ప్రొక్యూర్ చేయడానికి ఎప్పటి నుంచో జరుగుతుంది, అట్లానే జరుగుతోంది అని చెప్తూ ప్రతి ట్యాంకర్ కూడా NABL certificate తీసుకొని రావాలి అని చెప్తున్నాడు. అదే NABL కదా ఇప్పుడు ఇచ్చింది. అదే యాక్చువల్గా NABL సర్టిఫికెట్లు ఇవ్వదండి, ఇది ఒక పొరపాటు, తెలియక చెప్పాడేమో తెలియదు. NABL అనేది accreditation agency, it's not a lab. అంటే వేరే ల్యాబ్లకి అక్రిటేషన్ ఇస్తుంది. NABLతో అక్రిటేషన్ ఉన్నటువంటి ల్యాబుల దగ్గర నుంచే టెస్ట్ చేయించాలి మీరు అథెంటిక్ రిపోర్ట్ కావాలి అనుకుంటే. సో ఇప్పుడు NDDB ఉందనుకోండి, చాలా పెద్ద ల్యాబ్ అది అక్రిడేట్ టు NABL. అయితే ఈయన NABL certificate తీసుకొని రావాలి అంటాడు, ఏంటో అర్థం కాదు. అటువంటి సర్టిఫికెట్లు ఏమీ ఉండవు. యాక్చువల్గా టీటీడీ బ్రహ్మాండంగా అసలు శాంపుల్స్ని టెస్ట్ చేస్తుందని చెప్పాడు. ఇవాళ టీటీడీఓ శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, టీటీడీలో అటువంటి కెపాసిటీ లేదు అని. అంటే ఆవు నెయ్యి ఇట్లాంటి వస్తువుల్ని పూర్తిగా టెస్ట్ చేసి రిపోర్ట్లు తెప్పించుకునేటువంటి శక్తి లేదు. చాలా బేసిక్ వ్యవహారం మాత్రమే ఉన్నది టీటీడీలో. దాన్ని పూర్తిగా టెస్ట్ చేయాలంటే బయట ల్యాబ్స్కి పంపించాల్సిందే. యాక్చువల్గా మొన్న జులైలో NDDBకి శాంపిల్స్ పంపించారు. అది టీటీడీ చరిత్రలో ఫస్ట్ టైం అని చెప్తున్నాడు ఆయన. ఇంతవరకు అట్లా బయట ల్యాబ్కి పంపించలేదు, అదే ఫస్ట్ టైం పంపించాము, అందరూ అనుమానాలు వ్యక్తం చేస్తుంటే ఆ టైంలో. సో ఆ రకంగా టీటీడీకి ఆ వ్యవస్థే లేదు. అయినా జగన్మోహన్ రెడ్డి తెలుసో తెలియకో NABL సర్టిఫికెట్లు తీసుకుని వస్తాయి ప్రతి ట్యాంకరు అని చెప్పాడు. అది కూడా నిజం కాదు. ఇంకొకటి ఏంటంటే ఓవరాల్గా నాకు అర్థమైంది, అది కొంత పెద్ద విషయం అవుతోంది, నేషనల్ లెవెల్లో ఇష్యూ అవుతుంది అని తెలిసినా కూడా దాని యొక్క సీరియస్నెస్ ఇప్పటికీ కూడా మరి వైసీపీ నేతకు అర్థమైనట్టుగా లేదు. అందువల్లనే దాని మీద సరైన మరి ప్రిపరేషన్ లేదో, లేకపోతే నిజంగానే డిఫెన్స్ ఆడటానికి అవసరమైనటువంటి మెటీరియల్ లేదో తెలియదు. To be fair to Jaganmohan Reddy, ఇందులో ఏదో జంతువుల కొవ్వు కలపాలి అనే ఉద్దేశంతో ఆయనేదో చేశాడు కావాలని అని ఎవరు అనలేరు. కాకపోతే తన అహంకారపూరితమైనటువంటి పాలనలో భాగంగా ఇట్లాంటి ఘోరాలు నేరాలు జరిగినాయి గత 5 సంవత్సరాల్లో. మొత్తంగా ఏమిటంటే ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఏమైనా కొత్త విషయం చెప్తాడేమో తను తను డిఫెండ్ చేసుకోవడానికి అని అనుకుంటే ఇందులో ఏమీ కనిపించాల. కాబట్టి ఈ విషయంలో ఆయన జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ కూడా I think they are going to be really vulnerable in this case.